ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం పంతొమ్మిదవ రోజు పారాయణం. అసంఖ్యాక దివ్యలింగాలు, వాటి పవిత్ర స్థలాలు. ఈ భరతఖండంలో అనేక దివ్యలింగాలు ఉన్నాయి. వాటిని సంగ్రహంగా మీకు చెప్తాను అన్నాడు సూతుడు. గంగా తీరంలో సంగమేశ్వర లింగం, కౌశికీ నది తీరంలో నాగేశ్వర నాగలింగేశ్వరుడు, అనేక స్థలాల్లో భూతేశ్వర సిద్ధేశ్వర లింగాలు ఉన్నాయి. గండకీ నది తీరంలో వట వటజలింగం, ఫల్గుని తీర్థంలో భార్గవలింగం, తపతీ నది తీరంలో మాధవేశ్వర కుమారేశ్వరి లింగాలు, సింధు నది ప్రాంతంలో కపాలేశ్వర చండకేశ్వరాది లింగాలు, కోట్ల కొద్దీ శివలింగాలు ఉన్నాయి. చిత్రకూటంలో మహతీశ్వరుడు, జనార్దన క్షేత్రంలో కోటిలింగేశ్వర, మార్కండేయలింగేశ్వర, పశుప పశుతీశ్వర పశుపతీశ్వర, నందీశ్వర, భువనేశ్వర, ముఖలింగేశ్వర, కుకుటలింగేశ్వర, అగస్తేశ్వర, భీమలింగేశ్వర, రామలింగేశ్వర లింగాదులు ఉన్నాయి. కుంతిమాధవ స్వామి ప్రసిద్ధమైంది. శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జునులు ఉన్నారు. ఓంకారేశ్వర, బ్రహ్మేశ్వర, మహాలింగేశ్వర, హరిహరనాథ, కాళహస్తీశ్వర లింగాలు అత్యధిక పుణ్యాన్ని ప్రసాదిస్తాయి. పవిత్రమైన గౌతమి నది ప్రవాహం ఉన్న రాజమహేంద్రవరం అనేక లింగాలతో విలసిల్లుతూ దక్షిణ కాశీ అని ప్రసిద్ధి పొందింది. ఇక్కడ కోటిలింగేశ్వరుడు చాలా ప్రాచీనమైన లింగం. హేలాపురంలో అగస్తేశ్వరుడు, వేదగిరిలో వేదగిరీశ్వరుడు, కావేరీ నది దక్షిణ భాగంలో మయూరేశ్వరుడు, తిరుత్తణిలో కుమారస్వామి ఉన్నారు. మధ్యార్జన కొండ మీద మహాలింగేశ్వరుడు, త్రిభువన క్షేత్రంలో కుంభీశ్వరుడు, కనకపుర మహారాజ క్షేత్రమైన చిదంబరంలో చిదంబరేశ్వరుడు, కుంభకోణంలో కుంభీశ్వరుడు, కా కారేకాతంలో నలమహారాజు చేత ప్రతిష్ఠింపబడ్డ మరకతలింగం, కావేరీ తీరంలో భూతేశ్వరుడు, తిరువాయూరులో పంచనాథేశ్వరుడు, మధురానగరంలో సుందరేశ్వరుడు ఉన్నారు. మైసూరులో నందికేశ్వరుడు, పంపా తీరంలో విరూపాక్షస్వామి, ఉడిపిలో సుబ్రహ్మణ్యేశ్వరుడు, గోకర్ణంలో గోకర్ణేశ్వరుడు, ద్వారకాలో మహాలింగేశ్వరుడు, కపిలనగరంలో సిద్ధేశ్వరుడు, మహామాయ నగరంలో పాలకేశ్వరుడు, వైదేశ్వరంలో వైద్యనాథేశ్వరుడు, నైమిశారణ్యంలో లలితేశ్వరుడు, ఋషి సత్యవ్రతలింగాలు ఉన్నాయి. నేపాలంలో ప పశుపతీశ్వరుడు, ముక్తినాథ, అమర్నాథ లింగాలు ఉన్నాయి. వంగదేశంలో పవిత్రమైన తారకేశ్వర లింగం ప్రకాశిస్తోంది. ఈ శివలింగాలకు సంబంధించిన విషయాలు చదివిన వాళ్ళు పాపాలు నశించి సుఖాలను పొందుతారు. సప్తమాస్వం ఆశ్వాసం పరిసమాప్తం. అష్టమాశ్వాసం. పరమేశ్వర భక్తులు. సూత మహర్షి సమస్త పురాణ విజ్ఞాన ప్రబోధకుడు. అతడు శౌనకాది మహర్షులకు పరమేశ్వరుడు భక్తులను గూర్చి వివరిస్తున్నాడు. అనేక లోకాల్లో అనేక మంది పరమేశ్వర భక్తులు ఉన్నారు. కానీ అందరిలో మొదటి భక్తుడు శ్రీమన్నారాయణుడే. బ్రహ్మ దేవేంద్రాది దేవత సమూహాలు, వ్యాస వశిష్ఠాది మునిశ్రేష్ఠులు, సూర్యచంద్రాది గ్రహాలు, ఎనిమిది మంది దిక్పాలకులు, నారద గౌతమాది మహర్షులు, నరనారాయణులతో సహా అందరూ పరమేశ్వరుని భక్తులే.
అత్రీశ్వరుడు. దక్షిణ భారతదేశంలో కామాఖ్యం అనే పేరు ప్రసిద్ధి పొందిన ఒక వనం ఉంది. ఆ వనంలో అత్రి మహర్షి, అనసూయ మహాదేవులు వంద సంవత్సరాల పాటు పరమేశ్వరుని గూర్చి తపస్సు చేశారు. వాళ్ళ ఉగ్ర తపస్సుకి వనంలోని చెట్లు, జంతువులు మాడి మసైపోతున్నాయి. అది చూసి భయపడ్డ దేవతలు, మునులు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి అత్రి అనసూయలను చేస్తున్న ఘోరమైన తపస్సు వల్ల కామ్యాక వనంలో చెట్లు, చేమలు, పక్షులు, జంతువులు, లతలు మొదలైనవన్నీ మాడిపోతున్నాయి. మీరు తప్పక వాళ్ళని అనుగ్రహించాలి అని వేడుకున్నారు. వెంటనే శివుడు గంగని కామ్యాఖ్య వనానికి పంపించాడు. అత్రి మహర్షి తపస్సు పూర్తి చేసి అనసూయతో దాహం తీర్చుకోవడానికి నీటిని తీసుకుని రమ్మన్నాడు. ఆమె కమండలం తీసుకుని నీటి కోసం వెతుకుతోంది. ఇంతలో ఆమెకు వెనక నుండి గంగాదేవి, నేనే గంగని, నీకేమైనా కావాలా అడుగు అంది. వెంటనే అనసూయ గంగతో, నా భర్త దాహంతో ఉన్నాడు, నాకు ఈ కమండలం నిండా నీళ్లు కావాలి అని అడిగింది. అప్పుడు గంగ ఆమెతో, నీ వెనక పక్కన ఒక గుంట తవ్వు అన్నది. వెంటనే అనసూయ తన వెనక ఒక గుంట తవ్వింది. అందులో నుంచి అమృతంలో సమానమైన తీయటి నీళ్లు వచ్చాయి. అనసూయ చాలా సంతోషించింది. తన కమండలం నిండా నీళ్లు తీసుకొని, అమ్మ, నేను ఈ నీటిని తీసుకెళ్లి నా భర్త దాహాన్ని తీర్చి నా భర్తతో కలిసి మళ్ళీ వస్తాను, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు అని ప్రార్థించింది. తర్వాత ఇద్దరు గంగ దగ్గరికి వచ్చి ఆమెను అనేక విధాలుగా స్తోత్రించి సంతోషపెట్టి తన ఆశ్రమంలో నీళ్లు పుష్కలంగా ఉండేటట్లు వరం కోరుకుంది. అనసూయ తవ్విన గుంట అక్షయజల తటాకంగా మారింది. అక్కడే పరమేశ్వరుడు అత్రిలింగేశ్వరమై అత్రీశ్వర లింగమయ్యాడు. అష్టమాధ్యాయం తర్వాయి భాగం మరుసటి వీడియోలో చేస్తాను. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. Please subscribe our channel.
Thank you.